నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో గురుభ్యోనమ మనకి ఖగోళంలో అందరికీ తెలిసిందే ఆ గ్రహాలు సంచారం నిరంతరం చేస్తుంటాయి అయితే కొన్ని గ్రహాలు ముందు నుంచి వెనక్కి వెళ్లడము లేదా ఉన్న స్థానం నుంచి వేరొక స్థానానికి అలా సంచారం చేస్తూ ఉండడంతో కొన్ని గ్రహాలు ఒకదానికొకటి ఆ క్లాష్ అంటే ఒక దాంట్లోనే రెండేసి మూడేసి ఉండిపోవడము ఇలా రాసుల్లో వాటి యొక్క స్థానాలు మారుతూ ఉండడము ఎలా ఇట్లాంటివన్నీ వింతలు మన ఖగోళంలో ఎప్పటికప్పుడు జరుగుతూ ఉంటాయి అయితే ఆ వింతలు ఆ గ్రహ చలనాలు ఆ ద్వాదశ రాశుల వారికే కాకుండా అంటే మనుషులకే కాకుండా దేశ మాన పరిస్థితులు వాతావరణము న్యాయ వ్యవస్థ రక్షణ వ్యవస్థ వ్యవసాయము ఇలా ప్రతి ఒక్క అంశంలోనూ వాటి యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి అయితే ఇప్పుడు మనకి మే నెలలో బుధుడు డబల్ సంచారము అంటే డబల్ బోనాజ లాంటిది అనమాట అంటే ఆ గోచార రీత్యా ప్లస్ ఆ వక్రగతిలోను తనదైన సంచారాన్ని చేస్తూ ఉన్నాడు అయితే ఈ సంచారము మే పదవ తే తారీఖు అంటే ఇంకా రాబోయే కాలంలో ఆ ముందుగా మేషరాశి నుంచి తన సంచారాన్ని మొదలు పెడుతూ ఆ మే పదిని అంటే ఒకటో మే పదికి ముందు నుంచి ఆ మేషంలోకి వస్తూ మే పదవ తారీఖు కల్లా ఏం చేస్తున్నాడు మళ్ళా వెనక్కి వెళ్ళి ఆ తిరోగమనంలో మేషరాశిలోంచి రిట్రోగ్రేట్ అవుతున్నాడు అనమాట అయితే ఈ రిట్రోగ్రేట్ అవ్వడం వల్ల ముప్పై ఒకటవ తారీఖున ఇలా వెనక్కి వెళ్ళి ముందుకొచ్చి మళ్ళా వెనక్కిళ్ళి ముందుకొచ్చేటప్పటికీ మనకి మే ముప్పై ఒకటి అంటే ఈ నెల ఎండింగ్ వరకు వచ్చేసేటప్పటికీ ఆ దాంతో పాటు మే ముప్పై ఒకటి నుంచి మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాడు జూన్ నెలలో వృషభ రాశిలోకి అంటే ఈ మే నెలంతా ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి తిరుగుతూ ఆ జూన్ మొదటి దగ్గరికి వచ్చేటప్పటికి వృషభ రాశిలోకి ప్రస్థానం చేస్తున్నాడు అయితే ఈ ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి తిరగడంలో తనదైన శైలిలో ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు అంటే ఏ ఏ ప్రభావితం అవుతున్నాయి మన భారత పంచాంగం ప్రకారము బుధుడు వాణిజ్యం మీద ఎక్కువగా చూపిస్తున్నాడు దీంతో పాటు కమ్యూనికేషను చదువు ట్రాన్స్పోర్టు ఐటి మీడియా డేటా న్యాయ వ్యవస్థ వ్యాపార లావాదేవీల మీద తనదైన బలమైన ప్రభావాన్ని చూపిస్తున్నాడు అంటే ఈ రంగాలు చాలా ఎఫెక్ట్ అవ్వబోతున్నాయి వెదర్ ఇట్ ఈస్ గుడ్ మంచిగాను లేదా అంటే చెడుగాను ప్రభావాన్ని చూపించబోతున్నాడు అయితే కొన్ని కొన్నిటి మీద మంచి ప్రభావాలు మరికొన్నిటి మీద ఆ మిశ్రమ ప్రభావాలు చూపిస్తున్నాడు అయితే దీన్ని మనము ఏ విభాగాల వారీగా నేను మీకు అందించబోతున్నాను ఏ ఏ విభాగానికి ఎలాంటి ఆ ప్రభావాన్ని చూపిస్తున్నాడు దానికి మనమేం చేసుకోవాలి అనే అంశాలలో ముందుగా ఎకానమీ అనగా నెంబర్ వన్ మొదటిది ఆర్థిక రంగం మీద ఎలాంటి ప్రభావం చూపిస్తున్నాడు అంటే స్టాక్ మార్కెట్లు ఆ అవుతుంది అంటే డోలాయమానంగా ఉంటూ ఉంటాయి అంటే సరిగా ఉంటుందా ఉండదా అనిశ్చిత స్థితిలోకి ఈ స్టాక్ మార్కెట్లు వెళ్ళిపోతాయి తర్వాత బులియన్ మార్కెట్లు వెండి బంగారంలో తేడాలు చాలా స్పష్టంగా కనిపిస్తాయి తర్వాత కమ్యూనికేషన్ ఐటి రంగము టెలికాం కంపెనీల్లో షేర్ల యొక్క విలువలు మారుతూ ఉంటాయి గతంలో ఎక్కువగా ఉంటే ఇప్పుడు తగ్గడము లేదంటే గతంలో తక్కువగా ఉంటే ఇప్పుడు పెరగడము ఇలాంటి ఫ్లక్చుయేషన్స్ హెచ్చు తగ్గులు జరిగే అవకాశము మనకి ఈ అంశాల్లో కనబడుతోంది అయితే ఎగుమతి దిగుమతి విషయాల్లో చూసుకున్నట్టయితే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ లో చూసుకున్నట్టయితే కనుక మళ్ళా ఒక్కసారి మనం వాటిని సమీక్షించుకోవాలి మనం అంటే దేశం అన్నమాట దేశ వ్యవస్థ ఒకసారి సమీక్ష చేసుకోవాలి ఎలా ఉండబోతోంది అనేది ఆర్థిక రంగ నిపుణులు వాటిని చెక్ చేసుకోవాలి తర్వాత బడ్జెట్ లేదా ఎన్ని పన్నుల విషయాలలో ఎన్నికల విషయాలలో మధ్యంతరంలో మార్పులు సంభవించే అవకాశం కూడా ఇక్కడ కనబడుతోంది అయితే మనం ఏ రకంగా జాగ్రత్తలు తీసుకోవాలి వీటి మీద అంటే కనుక వ్యాపారులు అంటే ఏ వ్యాపారం చేసిన వాళ్ళైనా అవస్థలో పడిపోతారు నష్టం వస్తుందా లాభం వస్తుందా వాళ్ళకి ఏంటి తెలియని పరిస్థితిలోకి వెళ్ళిపోతాడు తర్వాత ఏదైనా లావాదేవీలు చెయ్యాలి అంటే కనుక దానిలో పూర్తిగా లేట్లు అయిపోతాయి అంటే జాప్యం ఎక్కువైపోతుంది ఇవాళ అనుకున్న పని మరో వారం రోజులు కావడమో ఇలాగా ప్రతి అంశంలోనూ లేటు అనేది కనబడుతూ ఉంటుంది అనమాట తర్వాత పెద్ద పెద్ద పెట్టుబడులు తీసుకున్నట్టయితే అంటే క్రోర్స్ ఆఫ్ రూపీస్ లో కనుక పెట్టుబడులు పెట్టాలి అంటే కనుక మే మధ్య వరకు అనగా మే పదహో పదిహేనో తారీఖు వరకు మీరు పోస్ట్ పోన్ చేసుకునే ప్రయత్నం చేయండి ఈ ఆర్థికానికి సంబంధించిన లేదంటే వ్యాపారస్తులు కానీ పెట్టుబడుల జోలికి అంత త్వరగా వెళ్ళకండి పదిహేనో తారీఖు వరకు టైం తీసుకోండి వాయిదా వేసుకోమని చెప్పదగిన ప్రత్యేకమైన సూచన అయితే మీరు ప్రత్యేకంగా వ్యాపారులు ఏం పరిహారం తీసుకోవాలి అంటే కనుక బుధ గ్రహానికి సాధ్యమైనంత దానాలు కానీ శాంతి పూజలు కానీ హోమాలు కానీ జపాలు కానీ చేయించుకున్నట్టయితే కొంత ప్రభావము తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది తర్వాత దానంగా ప్రతి వ్యాపారి అన్ని రాసుల్లో ఉన్న వ్యాపారస్తులు ఇది ఓవరాల్ గా చెప్పేది రాశి వైజ్ గా చెప్పేది కాదు కాబట్టి ఈ ప్రతి రాశిలో ఉన్న వ్యాపారస్తుడు ఆ దానాలు ఇచ్చుకోవడం ప్రయత్నం చేయండి అయితే ఇవ్వడం మాకు ఇష్టం ఉండదు మేము సేపు పుచ్చుకోవడమే అని అనుకుంటే కనుక బుధుడు ఇచ్చేది కూడా మీరు పుచ్చుకోక తప్పదు కాబట్టి ఆ దానాలు ఇచ్చేవి అనేవి తప్పనిసరిగా చేసుకోండి మీ మీ యథాశక్తి అయితే తరువాత న్యాయ వ్యవస్థను చూసినట్టయితే అంటే జుడిషియరీ లీగల్ రిఫార్మ్స్ కనుక చూస్తే ఆ వాదనలు తీర్పుల యొక్క ప్రకటనలు చాలా ఆలస్యం అవుతాయి అంటే ఎక్కువగా టైం తీసుకునేటట్టుగా పోస్ట్ పోన్ అయ్యేటట్టుగాను ఎక్కువ వాయిదాలు పడేటట్టుగాను తీర్పు కూడా లేట్ అయ్యేటట్టుగా ప్రభావం గోచరిస్తోంది అయితే కొన్ని కేసుల మీద మళ్ళా తిరిగి తిరిగి దాన్ని ఓపెన్ చేయడము మళ్ళా పునర్విమర్శ చేసుకోవడము మళ్ళా దాన్ని తిరిగి ఆలోచన చేసుకోవడము ఇలాంటివి జరిగే అవకాశాలు కనబడుతున్నాయి అయితే ఎక్కువగా బహుళ అభిప్రాయాలు అంటే ఎక్కువ మంది అభిప్రాయాలు ఉండడం వల్ల తీర్పులో స్పష్టత క్లారిటీ మిస్ అవుతాము అంటే ప్రతి ఒక్కళ్ళు చెప్పేవాళ్ళే ఇలా చేస్తే బాగుంటుంది అలా చేస్తే బాగుంటుంది అయితే ఈ న్యాయ వ్యవస్థ దగ్గరికి వచ్చేటప్పటికి కొన్ని కొన్ని కేసులు మళ్ళా తిరిగి పునర్విచారణ చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది దీంతో పాటుగా బహుళ అభిప్రాయాలు అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అభిప్రాయం చెప్పడము ఒక్కొక్క తీర్పు ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే తీర్పులో క్లారిటీ మిస్ అవుతోంది దాని వల్ల స్పష్టమైన తీర్పులు ప్రజలకి అందుబాటులో లేనట్టుగా కనబడుతుంది దీనికి పరిహారం ఏం చేయాలి అంటే కనుక ఆ ప్రభుత్వం తరపు నుంచి కోర్టు సంబంధిత కేసులకు తగిన పర్యవేక్షణ పెట్టడం కానీ లేదంటే దానికి సంబంధించిన ఆ నియామకాలు ఏర్పాటు చేసి ఒక క్లారిటీకి వచ్చేటట్టుగాను ప్రజల్లో కన్ఫ్యూజన్ లేకుండా చేసేటట్టు చేసుకోవాలి తర్వాత వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్టయితే వెదర్ అండ్ న్యాచురల్ ఫోర్సెస్ కనుక చూస్తే దీని యొక్క ఫలితాలు ఎలా ఉంటున్నాయంటే క్లైమేట్ చేంజెస్ డిబేట్ మళ్ళీ డిబేట్ అంటే ఏం లేదు క్లైమేట్ ఒక్కొక్కసారి హార్ష్ గాను ఒక్కొక్కసారి స్లో గాను ఒక్కొక్కసారి విపరీతమైన ఎండలు ఒక్కొక్కసారి విపరీతమైన గాలులు ఇలాగా ఏది మనకి కాన్స్టెంట్ గా తెలియని పరిస్థితి ఏ క్షణాన ఎలాంటి వాతావరణం ఉంటుందో అనేటటువంటిది తెలియని పరిస్థితి అయితే మే నెలాఖరుకు మాత్రము ఊహించినటువంటి వర్షాలు సునామీలు ఆ ఈదురుగాలు దా విపరీతమైన ఫోర్స్తో కూడినటువంటి ఈదురు గాలులు వచ్చే అవకాశము మే నెలాఖరిలోకి వచ్చే అవకాశం ఉంది అయితే దీనికి తగ్గ మనం జాగ్రత్తలు ఏం తీసుకోవాలి అంటే గనక ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎప్పటికప్పుడు వాళ్ళ ఎలక్ట్రిక్ పోల్స్ కానీ వాళ్ళ తాలూకా ఎక్స్చేంజ్లు కానీ జాగ్రత్తగా పర్యవేక్షించుకోవాలి కమ్యూనికేషన్ వ్యవస్థలో ఉండే వాళ్ళు కొన్ని అంటే జాగ్రత్తలు తీసుకొని అంటే అంతరాయం కలగనటువంటి జాగ్రత్తలు తప్పనిసరిగా ఈ సమయంలో ముందుగా తెలుస్తోంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి తర్వాత రక్షణ విభాగము డిఫెన్స్ అండ్ ఇంటర్నల్ సెక్యూరిటీ ఈ విభాగంలో బుధుడి యొక్క ఫలితాలు ఎలా ఉంటున్నాయంటే ఇంటెలిజెన్స్ మరియు కమ్యూనికేషన్ వ్యవస్థల్లో మనకి విపరీతమైన మార్పు చేర్పులు జరిగే అవకాశం ప్రస్ఫుటంగా కనబడుతోంది అయితే సైబర్ బహిరంగ ప్రయోగాలు డిజిటల్ దాడులు కూడా జరిగే అవకాశాలు కూడా జాగా కనబడుతోంది ప్రతి ఒక్కళ్ళు మొబైల్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఏదైనా లావాదేవీలు చేసుకోవాలన్నా లేదంటే మాటలు మాట్లాడుకోవాలన్నా అప్రమత్తంగా ఉండాలి ఎవరు కనిపెట్టరు కదా అంటే మన దగ్గరున్న ఈ ఒక్క మొబైల్ చాలు అదే పెద్ద స్పై కెమెరా అనమాట చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా మొబైల్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఉండవలసిందే ఈ సమయంలో తర్వాత సరిహద్దుల మీద సమాచారము సమన్వయం పెరిగే అవకాశం ఉంది అంటే ఎప్పటికప్పుడు ప్రజలకు బోర్డర్స్ లో ఏం జరుగుతోంది ఎలా ఉంటుంది అనేది మనకి తెలిసే విధంగా ఉండబోతోంది తర్వాత రాజకీయ వ్యవస్థ పొలిటికల్ గా చూసుకున్నట్టయితే కనుక ఆ దీని ఫలితాలు మీడియా సోషల్ మీడియా యొక్క హవా ఎక్కువగా పెరిగే అవకాశం కనబడుతోంది రాజకీయ నేతల మధ్య మాటల యుద్ధాలు పోరులు తర్వాత అంతర్లీనంగా యుద్ధాలు జరగడము కొట్లాటలు తగాదాలు ఇలా వాళ్ళ మధ్య వాళ్ళకి ఆ సయోధ్యత లేని దిశగా ఆ అలాంటివి ఇక్కడ ఈ సమయంలో గోచరిస్తోంది అయితే మరి ఒకటి ఎన్నికల ప్రచారాల్లో అపోహలు వాగ్దానాల్లో అస్పష్టత ఎప్పుడు ప్రచారం చేసేటప్పుడు ఒక క్లారిటీ ఉండదు ఇది అని అది అని ఏవేవో చెప్పేయడం దాని తర్వాత వాగ్దానాలు ఇచ్చేటప్పుడు కూడా అస్పష్టతగా ఉంటుంది ఒక క్లారిటీ కానీ పక్కా నమ్మకంగా కానీ ఏది ఒక నిర్ణయం అనేది లేకుండా అస్తవ్యస్త ధోరణి కనబడుతోంది మాటల తప్పులు ప్రచార మాధ్యమాల్లో చర్చలుగా జరిగే అవకాశం కనబడుతోంది ఈ రాజకీయంలో ఉండే ప్రతి ఒక్కళ్ళు మాటను చాలా జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నం చేసుకోండి సామాజిక వ్యవస్థ చూసినట్టయితే అంటే సొసైటీ అండ్ కల్చర్ చూసినట్టయితే విద్యార్థులు ఉపాధ్యాయుల మధ్య తగాదాలు కొట్లాటలు జరుగుతోంది ఆల్రెడీ ఆ ప్రభావము మనం సోషల్ మీడియాలో చూసేశాము చెప్పులతో కొట్టడాలు రాళ్లతో కొట్టడాలు ఇవన్నీ జరుగుతున్నాయి ఇంకా ఎక్కువగా ఉధృతంగా జరిగే అవకాశము కనబడుతోంది సోషల్ మీడియాలో సెన్సార్ నియంత్రణ చర్యలు తప్పనిసరిగా పాటించాలి ఆ చర్యలు నియంత్రణలు లేకపోవడం వల్ల విచలవిడితనం పెరిగిపోయి అకృత్యాలు అఘాహిత్యాలు అంటే మీరు అంటే ఈ సోషల్ మీడియాల వల్ల కొంతమంది లేని నేరాలు చెయ్యాలి అని తెలుసుకోవడం ద్వారాను కొంతమంది తెలియదు నేర్చుకోవడం ద్వారాను ఇలా జరుగుతోంది కదా మనం చేసినా తప్పలేదు అని ఇలాంటివన్నీ అకృత్యాలు జరిగే అవకాశము ఈ సమయంలో చాలా ఎక్కువగా కనబడుతోంది ఈ మీడియా తరపు వాళ్ళు దీని మీద నియంత్రణ చేసినట్టయితే కొంత సాంఘిక అసాంఘిక పనులు అంటే సంఘంలో జరిగే అసాంఘిక పనులకు నియంత్రణ అనేది ఒక కట్టుబాటు అనేది ఏర్పడుతుంది అయితే మత సంఘర్షణలకు మాటల గందరగోళాలకు కారణమయ్యే అవకాశం కూడా ఈ సమయంలో చాలా ఎక్కువగా కనబడుతోంది ప్రతి ఒక్క మనిషి ఏం చెప్పేదంటే ప్రతి ఒక్క మనిషి చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి మీకు మీరు ఉండండి మాటలతో ఉండండి మీ యొక్క మొబైల్తో కూడా జాగ్రత్తగా ఉండండి దీనికి చెప్పదగిన పరిహారం ఏమీ లేదు ఎవరికి వాళ్ళే ప్రత్యేకంగా జాగ్రత్తలు పాటించడమే ఇందుకు పరిహారము అయితే ఈ మీడియాకి సంబంధించి ఈ సోషల్ మాధ్యమాలకు సంబంధించి ఎవరైతే అధినేతలు ఉంటారో వాళ్ళు కొంచెం కట్టడి చేస్తే ఇంత అకృత్యాలకు తావు లేకుండా ఉంటుంది అయితే కమ్యూనికేషన్ ఐ ఐటి మీడియా రంగాలు చూసుకున్నట్టయితే కనుక టెలికాం మరియు మీడియా రంగాల్లో పెద్ద పెద్ద మార్పులు చోటు చేసుకునే అవకాశం కనబడుతుంది అంటే మనం ఊహించని చేంజెస్ రాబోతున్నాయి కొత్త డేటా ప్రైవసీ చట్టాలు మనకి చర్చకు వస్తాయనమాట గవర్నమెంట్ ఏదో పాలసీ పెడుతుంది అది ప్రతి ఒక్కళ్ళు చర్చించుకుంటారు అది కాదని అవునని ఇంకా ఇలాగా చర్చలు అనేది మొదలవుతూ ఉంటాయి తర్వాత పెద్ద పెద్ద సంస్థల యొక్క డిజిటల్ ప్లాట్ఫామ్స్ అప్డేట్ అయిపోయి స్కామర్ గురి అయిపోవడము ఆ సీక్రెట్ ఓపెన్ అయిపోవడం జరుగుతుంది కాబట్టి మీరు ఏదైతే డేటాని పెద్ద పెద్ద సంస్థలు వాయిస్ లో కానీ లేదా డేటాల్లో కానీ సేవ్ చేసుకున్నట్టయితే అవి కొంతవరకు బా ఉండొచ్చు అవి కూడా తస్కరించబడే అవకాశాలు ఈ స్కామర్లు కూడా ఎక్కువ అయ్యే అవకాశాలు కనబడుతోంది ఈ ఇలాంటి వాటి కాకుండా ఇంకో కొత్తగా ప్రత్యామ్నాయంతో దాచుకునే ప్రయత్నాలు వెతుక్కోవలసింది అయితే మొత్తంగా చూసినట్టయితే ఈ ఆయా రంగాలలో బుధుడు యొక్క పరిణామాలు చాలా తీవ్రంగా కనబడుతున్నాయి అయితే ఆ ఇప్పుడు మనం ఇందాకటి వరకు పంచాంగం ప్రకారం చూసుకున్నాము అయితే ఇప్పుడు ఖగోళ శాస్త్ర పరంగా చూసినట్టయితే బుధుడు సూర్యుడికి అత్యంత సమీపంలో ఉండే గ్రహము అందువల్ల చాలా ఫాస్ట్ గా మూవ్ అవుతూ ఉంటాడు ఈ సమయంలో భూమి నుండి చూసినప్పుడు బుధుడు ముందుకు పోకుండా వెనక్కి మళ్ళేలాగా కనిపిస్తూ ఉంటాడు దీని దీన్నే మనం ఏమంటాము వక్రగతి అని పిలుస్తూ ఉంటాము అయితే దీని పరంగా మనకి ఎలా ఉండబోతోంది అంటే కనుక ఏప్రిల్ పంతొమ్మిది నుంచి బుధుడు మేషరాశిలో ప్రవేశించేశాడు అయితే ఈ ప్రవేశం వల్ల మళ్ళా తిరిగి వక్రమయ్యాడు ఇందాక మనం అనుకున్నట్టుగా మీకు కన్ఫ్యూజన్ రావచ్చు అందుకే ఇంత క్లారిటీగా తిరిగి చెప్తున్నాను కన్ఫ్యూజన్ ఇందులో లేదు మే పంతొమ్మిది నుంచి ముందుకు వచ్చాడు మళ్ళా ఏప్రిల్ పంతొమ్మిదిని ముందుకు వచ్చాడు మళ్ళా మే పంతొమ్మిదికి వెనక్కి వెళ్ళి పదో తారీఖుకి ముందుకు రావడము ఇలాంటివి జరుగుతున్నాయి దీనిలో ఏమవుతుందంటే బుధుడు మీనరాశిలో అంటే క్షేత్ర సరిహద్దుల్లోకి వస్తాడు అంటే సెంటర్ పాయింట్ గా వస్తాడు ఈ వచ్చినప్పుడు బలహీనమైన స్థితిలో అంటే బలహీనంగా ఉంటాడు కాబట్టి ఇలాంటి విపరీతాలు చోటు చేసుకుంటున్నాయి మళ్ళా మే ఇరవై నుంచి తిరిగి యాస్థితిలోకి వెళ్ళిపోతాడు అంటే డైరెక్ట్ గా తన ప్రయాణాన్ని సాగించుకుంటూ ఉంటాడు అయితే ఈ ప్రయాణంలో జ్యోతిషపరంగా చూసినట్టయితే మేషరాశిలో బుధుడు మంగళుడితో ఉండడం వల్ల ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటాడు ఎప్పుడైతే బుధుడు ఆధిపత్యాన్ని ప్రదర్శించాడో అది శత్రుస్థానం కాబట్టి మంచి చెయ్యకుండా చెడుని ఎక్కువగా చేసేటట్టుగా చేస్తాడు తర్వాత ఈ చెడు మనకి ఎక్కడ కనబడుతుంది అంటే కనుక మన బుద్ధిలోను వాక్కులోను లావాదేవీల్లోనూ సమాచార వ్యవహారాల్లోనూ గందరగోళ స్థితి ఏర్పడుతుంది అయితే తప్పుడు సమాచారము ఎక్కువగా ప్రజల్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది దీని ఆధారంగా మనం తీసుకునే నిర్ణయాలు ప్రమాదకరమైనవి అవుతాయి కాబట్టి ఈ సమయంలో నేను ఇంత విపులీకరంగా చెప్తున్నాను కాబట్టి ఒకటికి రెండు సార్లు విని జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి అయితే ఈ గందరగోళపు ప్రకటనలు మీడియా వాళ్ళు చేయడం కానీ ఏదైనా ఇంకొక ఇతరత్రా కానీ ఈ ప్రకటనలు వచ్చినప్పుడు త్వరపడి నిర్ణయాలు తీసుకోకండి తరువాత ఆ మాటలు తొందరగా బయటకి వెళ్లే ప్రయత్నం చేసుకోకండి మీ యొక్క ఎక్కువగా జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి అయితే విశేషమైన జ్యోతిష్య ఫలితాలు ఇప్పుడు చెప్తాను దీనిలో బుధుడు ఒకే రాశిలో ఇరవై ఒక్క నుంచి ఇరవై ఐదు రోజులు ఉంటాడు కాబట్టి ఆ ఈ రాశిలో ఉన్నప్పుడు సుమారు అరవై ఐదు నుంచి డెబ్భై రోజులు ఇక్కడే ఉండే అవకాశాలు కనబడుతున్నాయి అంటే దాదాపుగా డెబ్బై రోజులు మేష రాశిలోనే బుధుడు ఉంటున్నాడు ఈ బుధ ప్రభావము ఎలా ఉంటోంది అనేది ఇప్పుడు మనము మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది ఇప్పటి వరకు మనము దేశ కాలమాన పరిస్థితులు ఏ సమయంలో బుధుడు ఉంటాడు ఏ సమయంలో వెనక్కి వెళ్తాడు అనేది జ్యోతిష పరంగాను పంచాంగ పరంగాను ఖగోళ పరంగాను మీకు సవివరంగా అందజేశాను తదుపరి రాశి కన్యారాశి ఈ కన్యా రాశిలో ఉండే విద్యార్థులు క్రమ పద్ధతిగా చదివితేనే మీకు సక్సెస్ కానీ విజయం కానీ లేదా మీరు అనుకున్న స్థాయికి వెళ్ళడం కానీ జరిగే అవకాశం ఉంది లేదు అంటే డిస్ట్రాక్షన్స్ ఎక్కువగా కనబడుతున్నాయి మీరు అనుకున్నది ఒకటి మీ ఫ్రెండ్స్ వచ్చి వేరే దానికి తీసుకెళ్ళిపోవడము లేదా సోషల్ మీడియాలో మీరు ఏదో చూస్తూ ఉండడమో ఆ చూసిన దాని వల్ల మీరు అనుకున్న బోల్ రీచ్ అవ్వలేకపోవడము ఇలాంటివి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి మీకు డిస్ట్రాక్షన్ ఎక్కువగా గోచరిస్తోంది కాన్స్టెంట్ గా ఒక పద్ధతిలో నిలబడే ప్రయత్నం చేయండి చేజేతులారా మీ యొక్క భవిష్యత్తుని నాశనం చేసుకోకండి ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే ఈ ించిన కాలంలో బుధుడు మీకు లగ్నాధిపతిగా ఉండడం వల్ల మీ యొక్క పనితీరులో కానీ బుద్ధిలో కానీ శరీరంలో కానీ వేగం తగ్గిపోతుంది ఎక్కువగా ఎగ్జాస్ట్ అయిపోతూ ఉంటారు దాన్ని ఒత్తిడి ఎక్కువగా తీసుకుంటాడు దాన్ని అధిగమించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక శ్రద్ధ తీసుకుని మీ లావాదేవీలు చేసినట్టయితే నష్టానికి దారి తీయకుండా ఉంటుంది లేదు నెగ్లిజెన్స్ తోనో లేదంటే ఏదో ఓవర్ కాన్ఫిడెన్స్ తోనో కనుక మీరు ఏ పని చేసినా అది నష్టాలు దారితీసే అవకాశము సుస్పష్టంగా కనబడుతోంది అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే చూసినట్లయితే కనుక తలనొప్పులు కనబడుతున్నాయి జీర్ణ సంబంధిత సమస్యలు ఆపరేషన్లు రుగ్మతలు ఇలా అస్తవ్యస్తమైనవన్నీ కనబడుతున్నాయి అనారోగ్య సూచనలు చాలా తీవ్రంగా ఉన్నాయి జాగ్రత్తలు తీసుకోండి కుటుంబ పరంగా చూసినట్టయితే చిన్న చిన్న మాటలతోనే ఎక్కువగా వివాదాలలోకి వెళ్లడము కుటుంబాలు విచ్ఛిన్నమవడము దూరం అవ్వడము ఇలాగా మనస్పర్ధలకు దారి తీయడము ఇలాంటివన్నీ కనబడుతున్నాయి ఈ డెబ్బై రోజులు చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి రాజకీయ నాయకులకు చూసినట్టయితే కనుక ప్రకటనలు ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఇవ్వండి ఏదో ఇష్టానుసారంగా ఇచ్చేసాము అయిపోయింది అని అనుకున్నట్టు కాదు దాని యొక్క ఫలితము ఉత్తరత్తర కనబడుతుంది అయితే ఈ మార్పులు ఉన్న చోట మీకు ఎక్కువగా నష్టాలు జరిగే అవకాశం కనబడుతోంది ప్రతి ఏరియాలోనూ మార్పులు జరుగుతున్నాయి కాబట్టి అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి అయితే మీకు చెప్పదగిన పరిహారాలు ఆ పిల్లల కోసము చిన్న పిల్లలకి పుస్తకాలు పంచడం కానీ మొక్కలు నాటడం కానీ పచ్చగడ్డిని పశువులకు దానంగా ఇచ్చినట్టయితే చిన్న చిన్న రుగ్మ అంటే చిన్న చిన్న అడ్డంకుల నుంచి తప్పించుకునే వాళ్ళు అవుతారు అయితే మీ యొక్క పెద్దలను గౌరవించే ప్రయత్నం చేసుకోండి బుధ గ్రహానికి పాత్రలు మీకు చెప్పదగిన మంత్రము ఓం ఐం బుధ నమ దీన్ని మీరు ఇరవై ఒక్క సార్లు ప్రతిరోజు చదివి చదువుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారబంతాలు పరిహారాలు సూచనలు నమస్తే